నేడు 13/8/2025న హజ్ కమిటీ ఆఫ్ ఇండియా వారు నిర్వహించిన ఖుర్రాలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి 2315 మంది హజ్ యాత్రికులు హజ్ 2026 కొరకు ఎంపికవ్వడం జరిగింది. ముందుగా ఈ హజ్ 2026 కొరకు ఎంపికైన 2315 మంది హజ్ యాత్రికులకు ఆంధ్రప్రదేశ్ హజ్ కమిటీ తరపు నుండి శుభాకాంక్షలు తెలుపుతున్నాం. కూటమి ప్రభుత్వం యొక్క సంపూర్ణ సహాయ సహకారాల వల్ల లేదు అనుకున్న విజయవాడ అంబార్కేషన్ను మరలా ఆంధ్రప్రదేశ్కి అందించి మరియు హజ్ 2025లో విజయవాడ ఎంబార్కేషన్ పాయింట్ ఎంచుకొని హజ్ యాత్రకు వెళ్లిన వచ్చిన 72 మంది హజ్ యాత్రికులకు ప్రతి ఒక్కరికి లక్ష చొప్పున 72 లక్షలు నేరుగా హజీల ఖాతాల్లోకి వేసి ముస్లిం పక్షపాతి ప్రభుత్వమని కూటమి ప్రభుత్వం నిరూపించింది. ఈ సందర్భంగా అన్ని విధాల సంపూర్ణ మద్దతునిస్తున్న రాష్ట్ర కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మాన్యశ్రీ గౌరవ రాష్ట్ర న్యాయ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మధ్యలో జనాబ్ ఎన్ఎండి ఫారూక్ గారికి, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు మైనార్టీ సంక్షేమం గౌరవనీయులు మాన్యులు జనాబ్ ఎంఏ షరీఫ్ గారికి, రాష్ట్ర ప్రభుత్వ కార్యదర్శి మాన్యశ్రీ శ్రీ సిహెచ్ శ్రీధర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. స్వల్పకాల వ్యవధిలో ఇంత పెద్ద సంఖ్యలో హజ్ యాత్రికులు దరఖాస్తులు సమర్పించడానికి సహకరించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హజ్ కమిటీ కార్యనిర్వహణాధికారి గౌస్పీర్ గారికి మరియు గౌరవనీయులు హజ్ కమిటీ సభ్యులందరికీ, అనుక్షణం నిరంతరాయంగా హజీలకు సేవలందిస్తున్న 21 హజ్ సొసైటీ బృంద సభ్యులందరికీ, నాయకులకు, హజ్ కమిటీ ఉద్యోగులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సార్.
ఔజ్బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. అల్హమ్దులిల్లాహి. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లా దయ వలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి 2315 హజ్ యాత్రికులు నేడు 13/8/2025న హజ్ కమిటీ ఆఫ్ ఇండియా ముంబై వారు ఎంపిక చేయటం అయినది. మనకు కోటా వచ్చి 2556 మంది కోటా ఉన్నా ఇంకా 150 మంది మనకు తక్కువ ఉన్నా కానీ అందరూ సెలెక్ట్ అయ్యారు. 2315 మంది హాజీలు ఈ సంవత్సరం 2026లో సెలెక్ట్ అయ్యారు. కాబట్టి కూటమి ప్రభుత్వం యొక్క సంపూర్ణ సహాయ సహకారాల వల్ల అనుకున్న విజయవాడ ఎంబార్కేషన్ పాయింట్ మరలా ఆంధ్రప్రదేశ్కి అందించి మరియు హజ్ 2025 విజయవాడ ఎంబార్కేషన్ పాయింట్గా ఎన్నుకున్న 72 మంది హాజీలకు 1,00,000 రూపాయలు చొప్పున 72 లక్షలు నేరుగా హాజీల ఖాతాలోకి వేసి ముస్లిమ్స్ పక్షపాతి ప్రభుత్వం అని కూటమి ప్రభుత్వం అని నిరూపించింది.
ఈ సందర్భంగా అన్ని విధాలుగా సంపూర్ణ మద్దతిస్తున్న రాష్ట్ర కూటమి ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మాన్యశ్రీ గౌరవులైన న్యాయ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రులు జనాబ్ ఎండి ఫారూక్ గారికి, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుడు మైనార్టీ సంక్షేమం గౌరవమాన్యులు జనాబ్ ఏ షరీఫ్ గారికి, రాష్ట్ర ప్రభుత్వం కార్యదర్శి మాన్యశ్రీ శ్రీ హెచ్ శ్రీధర్ గారికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హజ్ కమిటీ నిర్వాహక కార్యదర్శి గారికి మరియు గౌరవనీయులైన హజ్ కమిటీ కార్యదర్శి గారికి మరియు గౌరవనీయులైన కమిటీ సభ్యులు అందరికీ పేరు పేరున ఈ హజ్ కమిటీ సొసైటీ వారు చేసిన సహకారాలు ఎప్పుడు మేము మరవమని చెప్పి గుర్తు చేసుకుంటున్నాము. హజ్ కమిటీ ఉద్యోగులు మరియు స్వల్పకాల కారణ వ్యవధిలో ఇంత పెద్ద సంఖ్యలో హజ్ యాత్రికులు దరఖాస్తులు సమర్పించడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి హజ్ కమిటీ చైర్మన్ తరఫు నుండి మరియు నారా చంద్రబాబు నాయుడు గారి తరఫు నుండి, గౌరవులైన మన ఎండి ఫారూక్ గారి తరఫు నుండి మరియు హజ్ కమిటీ సభ్యుల తరఫు నుండి మరి హజ్ కమిటీలో చేసే ఉద్యోగుల తరపు నుండి ఎంతమంది మన సొసైటీలు చేశారో వాళ్ళ తరపు నుండి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు మీకు మరలా మరలా మీరు నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమం 2026లో మరింతగా అభివృద్ధి జరగాలని చెప్పేసి అల్లాని దువా కోరుకుంటున్నాను. ముఖ్యంగా 2026లో మేమందరం హజ్ కమిటీ మెంబర్లు, హజ్ కమిటీ చైర్మన్ మరియు నారా చంద్రబాబు నాయుడు గారు, ఫారూక్ గారు దీనికోసం చాలా కృషి చేస్తారని చెప్పేసి మీ అందరికీ ఒక శుభవార్తగా నేను తెలియపరుస్తున్నాను. మీకు వెళ్ళే వారికి తప్పనిసరిగా 2026లో విజయవాడ ఎంబార్కేషన్ పాయింట్ నుంచి వెళ్ళిన వారికి ప్రతి వారికి 1 లక్ష రూపాయలు చొప్పున ఆర్థిక సహాయము మన నారా చంద్రబాబు నాయుడు గారు, ఫారూక్ గారు మీ అందరికీ చెప్పిన విషయమే తెలిసిందే మీకు.